బిగ్ బాస్ లో ఎవరు గేమ్ బాగా ఆడుతుందంటారు?
గేమ్ అందరూ ఆడుతున్నారన్న, ఒకళ్ళని మనం తక్కువ అంచనా చేయలేము కాబట్టి అందరూ బిగ్ బాస్ గేమ్ ఆడుతున్నారు. అసలు ఫస్ట్ థింగ్ అందాక వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి ఎవరు మనం తక్కువ చేసి మాట్లాడలేం. ఆడినోడు ఉంటాడు, ఆడినోడు బయటకు వచ్చేస్తాడు. దాంట్లో మా తనూజ అయితే 100% లోపల ఉంటది. కానీ అందరి కళ్ళు, అందరి మాటలు, అందరి దృష్టి దిష్టి తగిలేట మా తనూజక్క మీద పడేస్తున్నాయి కళ్ళు మొత్తం. అంతమంది బిగ్ బాస్ లో ఎవరు పడవు, బయట మా అక్క మీద పడుతున్నాయి. బయట కళ్ళు అంతే, లోపల కళ్ళు అంతే. అది
అంటే తనూజ ఒక్కటే ఆడుతుందా బిగ్ బాస్, ఇంకెవరు ఆడట్లేదు గేమ్?
ఆడుతున్నారన్నా, ఆమెను ఒక్కదాన్ని చేసి టార్గెట్ చేస్తున్నారు కదా, దాని గురించి నేను మాట్లాడుతున్నా. అందరూ ఆడుతున్నారు అబ్బాయి, అందరూ మాట్లాడండి, అందరూ టార్గెట్ చేయండి. ఆ మొక్కతో చేస్తుంది, ఆ మొక్కతో ఆడుతుంది అంటే ఆ మొక్క మనిషి కాదు, ఆమె ఆడుతుంది, ఆమె ఉంటుంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆమె నెక్స్ట్ బయట పంపించండి చూద్దాం జనాల్ని. చేయలేరు కదా, వాళ్ళ జనాలకు నచ్చుతుంది, ఇంట్రెస్ట్ ఉంది, ఆడుతుంది, ఆమె ఏం పని అంటే ఆమె చేసుకుంటుంది, అందుకే బిగ్ బాస్ లో ఉంది. ఓకేనా? లేని వాళ్ళందరూ బయటకు వచ్చేస్తున్నారు కదా, నెక్స్ట్ వీక్ ఉంది, డబుల్ డబుల్ వేసేస్తారు. లాస్ట్ లో పవన్ కళ్యాణ్ తనుజని మిగిలిస్తారు, తనూజ విన్నర్ అయితే పవన్ కళ్యాణ్ రన్ అవుతాడు, కామన్.
ఆమెతో ఎవరు యాంటీ పెట్టుకుంటే వాళ్ళు బయటకు వస్తున్నారు.
అది మరి ఏదైనా సరే మనుషులతో పెట్టుకోకుండా తనుజతో పెట్టుకున్నారు అనుకో ఇంకేం ఉండవు.
అంటే ఇది పిఆర్ కంటెంట్ అని అంటున్నారు.
ఇంకా
PR content
PR game అంటున్నారు.
పిఆర్ గేమా? ఇంకేమంటే గెలిచిందంటే అట్ట అంటారు, గెలకపోతేనేమో ఇట్ట అంటారు. ఏది మాట్లాడినా ఏం చేసినా ఇంకంతే. అది
గేమ్.
తను నేను అడుగుతున్నాను, బాబాయ్ వచ్చేసి
అడగనా? అడగండి అడగండి.
పవన్ కళ్యాణ్ కెప్టెన్ అయ్యాక తనూజ కొంచెం దగ్గరగా అవుతుంది అంటున్నారు.
ఒక విషయం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ లేచింది మా అక్క వల్లే లేచాడు. ఒక విషయం చెప్పండి, ఎందుకంటే అక్క మీద ఇంట్రెస్ట్ చూపించడం వల్ల, అక్కని ఎంకరేజ్ చేయడం వల్ల ఎంతవరకు ఇంకా తనూజ తనూజ అని చెప్పి భజన చేస్తున్నాడో జనాలు కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ భజన చేస్తున్నారు.
అంటే తనూజ భజన చేయట్లేదా?
ఇన్ని రోజులు అమ్మాయిలు పిచ్చోడు అమ్మాయిలు పిచ్చోడు పవన్ కళ్యాణ్ అన్నోడు ఈ 2 వీక్స్ నుండి ఎందుకు వస్తున్నాడు? తనూజ మీద పెట్టడమే కదా ఇంట్రెస్ట్ కదా.
అచ్చా,
ఇప్పుడు పవన్ అన్న రీతు ఉన్నారు, వాళ్ళిద్దరు ఎట్లయినా లవ్ టైం నడుపుతున్నారు, వాళ్ళు కామన్ నార్మల్. ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ లేకుండా ఈ 2 వీక్స్ నుండి ఎందుకు లెగుస్తున్నాడు? మా అక్కని డౌన్ చేసి ఆయన లెగుస్తున్నాడు. బట్ ఇంక ఒకవేళ రేపు కప్ కలిసినా కూడా నువ్వు తనూజ వల్ల గెలిచావని టాక్ వస్తుంది. ఒకవేళ ఆపోజిట్ మా అక్క గెలిచినా కూడా పవన్ కళ్యాణ్ ఓడిపించడం వల్ల గెలిపించడం వల్ల నువ్వు కప్పు గెలిచావని మాట్లాడతారు జనాలు.
తనూజ
అంతే, ఇరు తిరిగి మాట్లాడతారు, దొడ తిరిగి మాటలు అంతా.
చాలా
చాలా
తనూజ దొంగసాటుగా పవన్ కళ్యాణ్ కట్టేసుకుందంట తనూజ.
ఎవరు అమ్మ జీవితం లేదన్న.
నీకు వీడియో కూడా పెట్టినాను నేను వాట్సాప్ లో.
ఒక విషయం చెప్పనా, ఎన్నో మాటలు మాట్లాడతాడు. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారంటే సార్ కొంచెం ఏదైనా నార్మల్ గా మాట్లాడే ఇంకా కలుపుడే, ఇంకా పులిహార కలుపుతుంది, ఇంక వాళ్ళ మధ్య ఏదో ఉంది, ఏదో జరుగుతుంది అని రాసేసుకుంటారు అన్ని. ఏముండదు అబ్బాయి, క్లారిటీగా చెప్పింది. మీరు ఏదైతే తను దగ్గర నెగిటివ్ గా మాట్లాడుతున్నా ఆమె క్లారిటీ చెప్పేసింది. జస్ట్ ఫ్రెండ్స్, మేము బిగ్ బాస్ లో ఉన్నంత వరకే ఉంటాము, బయటకు వెళ్ళిపోతే నువ్వెవరో నేను ఎవరో అని చెప్పి క్లారిటీగా చెప్పింది. పవన్ కళ్యాణ్ మొహం మీద చెప్పేసింది. కన్నీళ్ళు పర్రా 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 కాచుకున్నాడు. ఎన్ని చూడట్లేదా వీడియోలు చూడట్లేదా మీరు? తనూజ అయితే ఆల్రెడీ బయట ఉన్నారు, ఆమె కూడా పెళ్లి చేసుకుంటుంది. మీరు ఎన్ని
ఉన్నారంటే ఎంతమంది ఉన్నారు?
పెళ్ళిలా?
ఉన్నారు అన్నారు కదా, అందుగురించి.
అన్న ఒక్కళ్ళే ఉంటారు కదన్న, ఒక్కళ్ళే ఉంటారు. ఆమె చెప్పారు, ఆమె కోసం బయట వెయిటింగ్ చేసి చెప్పారు. అలా నేమే మనకి ఎవరికి తెలియదు. దయచేసి ఆమె మీద రూమర్స్ క్రియేట్ చేయమాకండి, ఓకేనా? మీకు పని పాట లేకపోతే బయట ఎన్నో జరుగుతుంది, దాన్ని కూడా చెక్ చేసుకోండి. ఒక ఆడపిల్ల మీద నిందేసి చేయమాకండి అన్న బాబు.
డీమాన్ పవన్ కి తనూజకి వార్ జరుగుతుంది. ఆ వార్ లో తనూజ బాగా ఏడుస్తుంది అనమాట 2 డేస్ నుంచి.
నా ఒక అబ్బాయి మీద మనం ఎగబడాలంటే ఎగబడలేము కాబట్టి నార్మల్ గొంతేసుకుని మాట్లాడదాం, కానీ అబ్బాయిదే గెలుస్తుంది. ఒక అమ్మాయి అబ్బాయి మీద గొడవ పడిందంటే అబ్బాయి కళ్ళు చూపించిన మీది మీదకే వెళ్ళిపోతాడు. అమ్మాయి వెళ్తుందా? మా తనూజ సిచ్యువేషన్ కూడా అంతే. ఇప్పుడు ఒకవేళ పవన్ మీద వెళ్ళిందనుకో రీతు రియాక్ట్ అవుతుంది, ఇద్దరు అవుతుంది కదా. అందుకని చెప్పి లేనిపోని గొడవలు ఎందుకు పడింది, దాని మీద కప్పు మీద తనకే కొట్టే ఉంది అంతే.
తనూజ సీరియల్లో ఏడ్చినట్టు ఏడుస్తుంది అని అంటున్నారు ఆడియన్స్.
ఇంకా బిగ్ బాస్ లో ఎవరు ఏడవట్లేదు అన్న. మీరు రీజన్ ఎత్తుకుతారన్న, ఏడుస్తుంది, కోలుంది, పక్కనుంది, వాడున్నాడు, ఈడున్నాడు, పట్టుకున్నా చెప్పి ఓ చెబుతా ఉంటారు. ఇంకా ఏముండదు, ఓకేనా? లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే మాట చెప్తున్నా, ఆమె మీద ఎంత నెగిటివ్ చేసినా ఏం చేసినా మీకు ఒక రూపాయి రాదు, నాకు ఒక రూపాయి రాదు. బట్ ఏంటంటే మంచితనం, క్యారెక్టర్, ఎవరు ఆడుతున్నారు, ఎవరు మనసు గెలుచుకున్నారని చూడండి జనాలు, ఓకేనా? Thank you so much. తనుజని గెలిపించండి, పవన్ కళ్యాణ్ రన్నర్ చేయండి.
అయినా ఆడింది ఏముంది?
పవన్ కళ్యాణ్ రన్నరా?
ఆమె అలా అనడం తప్పే కదా.
పవన్ కళ్యాణ్ కే ఓటింగ్ ఎక్కువ పడుతుంది అని అంటున్నారు.
ఓటింగ్ కదా ఎక్కువ ఉంది పవన్ కళ్యాణ్.
అన్నా ఒక విషయం చెప్పనా, జనాలు ఎప్పటికప్పుడే 1 మినిట్ కే మారిపోయి వస్తారన్నా. ఏ క్షణం ఎట్లా మారిపోతే ఎవరికి తెలీదు. ఇంకా ఉంది కాబట్టి టైం ఉంది కాబట్టి ఆలోచించండి, ప్రతి ఒక్కటికి 10 సార్లు ఆలోచించండి, ఓకేనా? అంతే.
ధన యాదవ్ తనూజ పిఆర్ కంటెంట్ అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఒకవేళ.
ధనా యాదవ్ అమ్మ, నేను ఒక నార్మల్ పర్సన్ ని, ఓకేనా? దయచేసి నా మీద రోమన్ క్రియేట్ చేసి మాకండి. అక్క మంచిగా ఆడుతుందని చెప్పి ఆమె క్రియేట్ చేసి నాకు ఏదో లక్షల కోట్ల డబ్బులు ఎవ్వరు ఇవ్వట్లేదు, ఓకే? నేను నార్మల్ కామన్ పర్సన్స్, ఓకేనా? మంచితనం, క్యారెక్టర్ చాలా is important, ఓకేనా? దయచేసి నాకేదో డబ్బులు ఇస్తుంది, నేను ఏదో కావాలని చెప్తున్నాను చెప్పి దయచేసి అలా చేయమాకండి.
తనూజ ఏడ్చినప్పుడు మీరు కూడా ఏడుస్తున్నారంటే ఎందుకు?